Biggboss season 9 హౌస్లో మరొకరి జర్నీ అయితే ముగిసింది. ఇక సీజన్ 9లో మరో కొద్ది వారాలు మాత్రమే మనం చూడబోతున్నాము కంటెస్టెంట్స్ను. ఇక ఈ సీజన్కి కూడా త్వరలోనే గుడ్ బై చెప్పేయాలి. అయితే ఇక biggboss సీజన్ 9 హౌస్ నుండి రీతు చౌదరి ఈ వారం ఎలిమినేట్ అయ్యి biggboss బజ్ ఇంటర్వ్యూకి హాజరవ్వడం జరిగింది. ఇక శివాజీ గారితో హాజరు అయిన ఈ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన విషయాలు మాట్లాడుతూ డీమన్ పవన్ కోసం చాలా ఎమోషనల్ అయిపోయిందట. అయితే ఇక శివాజీ గారు డీమన్తో ఫ్రెండ్షిప్ బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఇలానే మెయింటైన్ చేస్తావా అని అడిగితే, బయటికి వెళ్ళిన తరువాత ఎవరి పనుల్లో వాళ్ళం బిజీ అయిపోతాం కాబట్టి అప్పుడప్పుడు కలుస్తూ ఇదే ఫ్రెండ్షిప్ని కొనసాగించాలని నేను అనుకుంటున్నాను. మరి డీమన్ బయటికి వచ్చాక ఎలా ఉంటాడో చూస్తాను అంటూ సమాధానం చెప్పిందట. మరి హౌస్లో టికెట్ టు ఫినాలే కోసం నీ బెస్ట్ ఫ్రెండ్ తనూజ నీకు సపోర్ట్ చేయలేదు కదా, నీకెలా అనిపించింది అని అడిగితే, నాకెలా మొదటి ప్రయారిటీ డీమన్ పవన్, తనకి మొదటి ప్రయారిటీ అక్కడ కళ్యాణ్ ఉన్నాడు, అలాంటప్పుడు నాకెలా సపోర్ట్ చేస్తుంది, దానికోసం నేనేం ఫీల్ కాలేదు అంటూ చెప్పిందట. మరి ఎందుకు ఈ వారం అంతా తెగ ఎమోషనల్ అయ్యావు, ఫీల్ కాకుండానే ఏడ్చావా, ఫేక్ ఏడుపా అని అడిగారట శివాజీ గారు. అదేమీ లేదు, కళ్యాణ్ అలానే నాకు తనూజ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సే, నా ఎమోషన్స్ ఓన్లీ డీమన్ పవన్ కోసమే అంటూ క్లారిటీ ఇచ్చిందట.